Welcome back to Somugadi voice స్వాగతం సుస్వాగతం. Good morning. Yeah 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 ఈడు కలెక్టర్ అయిపోతాడా? అవును, మీకు విషయం తెలుసా, చిన్నప్పుడు మా సార్ అంటుండే అనమాట, ఒక తెలుగు టీచర్ ఉండే, అంటే పేరు వద్దులే మళ్ళీ ఈ వీడియో యూట్యూబ్లో వైరల్ అయిందనుకో మళ్ళీ మా సార్ నన్ను మొట్టికాయలు వేసుకుంటాడు. బట్ ఏంటంటే, అరే చింటూ నీకు మస్తు అంటే మస్తు నాలెడ్జ్ ఉంది తెలుసా, రెండు ఐదుల పన్నెండు, మూడు ఎంబుల పద్నాలుగు, ఐదు ఎంబుల ఇరవై, మస్తు చెప్తున్నా కదా, ఈడు ఇంజనీరింగ్ అవుతాడే అని మస్తు అంటుండే మా సార్. మరి నిజమా కాదని నాకు తెలియదు. అయితే కలెక్టర్ ఎగ్జామ్ కూడా రాసిన కానీ ఒక అర్ధ మార్కులో పోయింది భయ్యా. మళ్ళీ రీవెరిఫికేషన్ కూడా పెట్టుకున్నా కానీ జస్ట్ పావు మార్కులో పోయింది. లేకపోతే అసలు మస్తు ఉంటేనే లైఫ్ తెలుసా. తూ నా బతుకు జడ అని అనుకుంటున్నారా అంటే అప్పుడప్పుడు ఇట్లా చెప్పుకోనీకే మస్తు అంటే మస్తు తమాషాగా ఉంటుందన్నమాట. అయితే రాష్ట్రంలో ఒక ఇష్యూ గురించి మస్తు అంటే మస్తు చర్చ జరుపుకోవాలి. బట్ ఏంటంటే ఇప్పుడు చిన్న వీధి కుక్కల దాడి చాలా అంటే చాలా ఎక్కువైతుంది. చిన్న పిల్లలను పెద్ద పెద్దోళ్ళని చిన్న పెద్ద పిల్లచ్చి పెద్దోళ్ళని పిల్లలు అన్నారు కదా, చిన్న పిల్లలను పెద్దోళ్ళని మస్తు అంటే మస్తు వీధి కుక్కలు కాలనీలల్లా గల్లీల పొంటి బదట్లల్లా దాడి చేస్తున్నాయి. జర జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. ఘోరం పాపం. ఇగో కొన్ని కొన్ని వీడియోలు అయితే హైదరాబాద్ సరౌండింగ్లో ఇక చిన్న చిన్న పిల్లలు ఏంటి అట్లా స్కూల్ బస్ దిగి అట్లా ఇంటికి ఇట్లా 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 వెళ్తుర్రో లేదో, ఒకటి కాదు రెండు కాదు, రే పుష్ప దిగండ్రా దండో పదండలే అరే ఓ గ్యాంగులు తీసుకురారని చెప్పేసి ఒక్కటి కాదు రెండు కాదు మొత్తం దంటలు దంటలు కుక్కలు వచ్చి దాడి చేస్తున్నాయి. అట్లా కొంతమంది చిన్నపిల్లలు కూడా చని చనిపోవడం జరిగింది. ఎంతోమంది పిల్లలకు గాయాలు కావడం జరిగింది, కరవడం కూడా జరిగింది. అందుకే కొంచెం అలర్ట్గా ఉండండి డియర్ my dear parents, కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. సో అందుకే దీనిపై స్పందించినటువంటి హైకోర్టు అయితే ప్రభుత్వం యొక్క తీరును కొంచెం తప్పుపట్టినట్టుగా తెలుస్తుంది. ఏంటంటే వీధి కుక్కలు అట్లా వదలొద్దు, వాటికి వ్యాక్సిన్ వేయాలి, ఇంకా ఆపరేషన్ చేయాలి, ఇంకా వాటికి సరైనటువంటి ఫుడ్ లేకపోవడం వల్ల అట్లా వీధి కుక్కలు పిల్లల మీద మనుషుల మీద దాడి చేస్తున్నాయి. కాబట్టి కొంచెం ఇక దీనికి సంబంధించినటువంటి ఫిల్ కూడా దాఖలైనట్టు తెలుస్తూ ఉంది హైకోర్టులో, ఓకేనా. ఓకేనా. ఇక ఇక అసలు నేను లేను కానీ అసలు ఇక నన్ను ఇక నేను కాలనీలో ఉంటే వచ్చింది అనుకో కుక్క, ఇక మామూలుగా ఉండే ఒక్కటే తన్ను. అంటే అది దంతదా అనుకున్నారా? లేదు లేదు, నేనే తన్ను దంతాను. సో అబ్బా ఇక రాని ఇక రాని ఇక రాని ఇక నేనైతే ఇక క్రికెట్ బ్యాట్ పట్టుకుంటా అబ్బా, పట్టుకొని ఇక పోతా. ఏం చేస్తాం మళ్ళా, కాలనీలో వచ్చిందనుకో ఏ డిస్కో ఏ డిస్కో ఒక్కటి వేసిందనుకో అంటే మిగతా కుక్కలు కూడా ఉరికొస్తాయేమో. ఏం కాదు చూద్దాం, అప్పుడు సిచ్యువేషన్ మరి ఏదో ఒక రకం తప్పించుకుంటా. ఎలా ఇచ్చా బాగు ఇచ్చే కదా. Anyway thank you so much వింటున్నా లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడు వాయిస్తో లేక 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 లేక.